ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే పర్లేదు, ఇప్పుడిప్పుడే కొద్దిగా ఆరోగ్యం బాగుంటుంది. మరి ఆరోగ్యం బాగుంటుంది అంటే అది ఏమైంది అని అనుకోవచ్చు. ఏమైంది అనేది కూడా నెక్స్ట్ వ్లాగ్స్లో చెప్తాను. ఇప్పుడైతే కొద్దిగా పర్లేదు. ఫోన్ కూడా బాగాలేదని చెప్పాను కదా, అది కూడా రిపేర్ అయ్యింది. ఫోన్ ఇప్పుడు బాగుంది, ఓకేనా? సో ఇప్పుడు ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే, రేపటి నుంచి వ్లాగ్ అనేది ఉంటుంది, ప్రతిరోజు అప్డేట్ ఇస్తాను. సో ఇప్పుడిప్పుడే కొద్దిగా ఆరోగ్యము బాగుంది. ఇంకోటి ఏంటి అంటే ఫోన్ రిపేర్ అయింది కాబట్టి అంతకుముందు ఆ మెమరీ కార్డ్స్లో కొన్ని ఉన్నాయి కదా, అవి కూడా పోస్ట్ చేసేస్తాను. ఎందుకు అంటే చాలా మెమరీ కార్డ్స్లో వీడియోస్ అలా ఉండిపోయినవి. అందులోనూ మా వారి ఫోన్లో కూడా తీసిన వీడియోస్ కూడా చాలా ఉన్నవి. అంటే ఫోన్ బాగాలేదన్నాను కదా, సో ఆ ఫోన్లో కూడా చాలా వీడియోస్ ఉన్నవి. అవన్నీ కూడా పోస్ట్ చేస్తాను. వీలైతే డైలీ ఒక 2 వ్లాగ్స్ అయితే ఉన్నవి. మెయిన్ ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటి అంటే, మనకి ఫస్ట్ ఛానల్స్ ఉన్నాయి కదా అప్పట్లో, జెస్సీ న్యూట్రియంట్ కలెక్షన్స్ ఇవన్నీ. సో వాటిల్లో లైవ్ కూడా స్టార్ట్ చేశాను అండి. రాత్రి ఏదో కొద్దిగా స్టార్ట్ అంటే <laughs> చిన్నది లేనండి, ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ చిన్న లైవ్ కూడా స్టార్ట్ చేశాను. మన దగ్గర స్టాక్ ఉంది, ఇంకోటి అప్డేట్ కూడా అవుతుంది. సో చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇవ్వడమే కాకుండా ప్రతి కొనుగోలుపై ఒక గిఫ్ట్ అనేది ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇంకోటి ఏంటి అంటే మంచి కలెక్షన్స్ కూడా ఉన్నవి. సో ఆ లైవ్లో కూడా మీరు పార్టిసిపేట్ చేయొచ్చు, గివ్ అవే కూడా ఉంటుంది, ఓకేనా? ఏమైందమ్మా? బుజ్జిగాడికి నీళ్ళ వస్తున్నాను, అయిపోయింది. సో ఇంకా మా బుజ్జిగాడికి స్నానం చేయించాలి. సో ఫ్రెండ్స్ ఇది అండి, ఇంకా చాలా మాట్లాడుకోవాలి, చాలా విశేషాలు ఉన్నవి. ప్రతిరోజు వ్లాగ్ ఉంటుంది కాబట్టి వ్లాగ్లో మాట్లాడుకుందాము, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బుజ్జిగాడు ఎక్కడున్నాడు? ఓమా, బుజ్జిగాడు ఎక్కడున్నాడు అని వచ్చేసాడే. బాయ్ చెప్తుందా, బాయ్. వద్దులే, స్నానం చేయించుకుందాం ముందు. బాగాలేదులేండి, హగ్గి కూడా లేదు వాడికి. Okay bye.